హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఉండే మహిళలకు, ప్రజలకు అద్దరిపోయిన న్యూస్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ జరగబోతుంది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఇప్పుడు విడుదల చేశారు. కావాల్సిన డీటెయిల్స్ అలాగే అర్హులు ఎవరు ఏంటనేది ఈ వీడియో చూద్దాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. వివరాలకు వస్తే కూటమి ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. నాలుగోసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఏపీ ప్రభుత్వం అధికారంలో ఇప్పుడు కూటమి రావడం జరుగుతా వీటిలో కూటమి ప్రభుత్వం ప్రకటించిన మేనిఫెస్టో కూడా ముఖ్య కారణంగా చెప్తున్నారు. మేనిఫెస్టోలో ప్రకటించిన అనేక హామీలు ఉన్నాయి. దీని పట్ల ప్రజలు ఆకర్షితులై పెద్ద ఎత్తున కూటమికి భారీగా ఓట్లు వేశారు. ముఖ్యంగా మహిళలని చెప్పొచ్చు. వీరికి ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం, అలాగే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ పంపిణీ వంటి పథకాలకు ఆకర్షితులై కూటమి భారీగా గెలిచింది. గతంలో ఎన్నడూ లేని విధంగా నూట అరవై స్థానాల్లో కూటమి విజయం సాధించింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు దిశగా కూటమి నాయకులు అడుగులేస్తున్నారు. ఇప్పటికే పెన్షన్ పెంపుతో పాటు డిఎస్సి విడుదల వంటి హామీని అమలు చేసేలా చంద్రబాబు నాయుడు ఐదు సంతకాలు చేశారు. మిగిలిన పథకాలు అమలుకు సంబంధించి అధికారులు కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. రెండు పథకాలు అమలుపైన కసరత్తు చేస్తున్న ప్రభుత్వం, అందులో ముఖ్యంగా ఏంటో చూద్దాం. అయితే రెండు పథకాలకు అమలు చేస్తున్న అనుగుణంగా కసరత్తు చేస్తున్నారట. ఇందులో ఉచిత బస్సు ప్రయాణం, రెండోది మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ ముఖ్యంగా మొదటిగా వస్తున్న పథకాలని చెప్పుకోవాలి. అయితే ఉచిత బస్సు ప్రయాణం పట్ల ఆసక్తిగా చాలామంది లేకపోయినా సరే ఫ్రీ గ్యాస్ సిలిండర్ల పైన చాలామంది ఆసక్తి చూపుతున్నటువంటి మాట వాస్తవం. ముఖ్యంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందన్న ఆసక్తి లబ్ధిదారులో కనిపిస్తుందట. ఇప్పటికే తెలంగాణలో ఈ పథకాన్ని ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్గా అమలు చేశారు. అయితే దానిపైన సబ్సిడీ వారి ఖాతాలో వేస్తున్నారు. ఏపీలో మాత్రం పూర్తిగా ఉచితంగానే మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుందని ఈ చెప్పారు. ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాల తయారీపైన అధికారులు ప్రస్తుతం పనిచేస్తున్నట్లు చెబుతున్నారు. కొద్ది కొద్ది రోజుల్లోనే ఈ పథకానికి అమలు చేసే అవకాశం అయితే ఉంది. తెలంగాణలో ఎలా అమలు చేస్తున్నటువంటి ఈ విధి విధానాలు చూసి పరిశీలించి ఏపీలో దీన్ని ఎలా అమలు పరచాలి అన్న దానిపైన కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ తొలి వంద రోజుల్లోనే పలు పథకాలు అమలు చేసింది. వీటిలో ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా ఆ విధంగానే చేస్తుందా ఏంటనేది వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, మొట్టమొదటిగా వస్తున్న పథకం ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం, ఇవే ముందుగా వస్తాయి. ఆ తర్వాత ఏవైతే ఉన్నాయో తల్లికి వందనం కానివ్వండి, అలాగే ఆడబిడ్డ నిధి కానివ్వండి, ఈ పథకాలు అయితే వస్తాయి. గుర్తుపెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు తెలియజేస్తుంటాను. ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.